చాలా హెల్ప్.
CTV ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలి, బాగుంటారు. మీ అందరిలో కూడా మేము కూడా ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రేక్షకులకు, అలాగే రైతులకు, కార్మికులకు, కర్షకులకు అందరూ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా
CTV news ప్రేక్షకులకు, అదేవిధంగా తునిపట్న ప్రముఖులకు, తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పట్టణ ప్రముఖులకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, టీ న్యూస్ వార్తా విభాగంలో ప్రముఖ ఛానల్తో పాటు ఇది కూడా పోటీగా దూసుకెళ్తుంది. అందులో భాగంగా మంచి మంచి వార్తలు ప్రచురించడంలో కానీ, వాస్తవాన్ని వెలికితీయడంలో కానీ వారు CTV news కూడా ముందుంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళ ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.